హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదేనండి మా ఊరు. పనస కూర ఎలా వండాలో చెప్తానని చెప్పేసి ఇంకేదో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేం కాదండి, ముందుగా పనసకాయ గురించి వెళ్తున్నానండి నేను. ఇదిగోండి పనస చెట్టు దగ్గరకు వచ్చాను. ఇక్కడైతే కాయలేం లేవండి, కొంచెం అప్సెట్ అయ్యాను. వేరే దగ్గరికి వెళ్తున్నానండి నేను నా చిచ్చోరతో కలిసి. చూడండి, ఇది మా ఊరు. ఇంకో దగ్గరికి వచ్చాను, ఇంకో చెట్టు దగ్గరికి వచ్చాను. ఇక్కడ సేమ్ పరిస్థితి, చెట్టు చివరన కాయ ఉంది. చూస్తున్నా ఎంత పెద్ద చెట్టు. చెట్టు అయితే సన్నగానే ఉంది కానీ చాలా పొడవండి. ఇంకో చెట్టుకు వచ్చాను, ఇక్కడైతే కాయలే లేవండి. అలాగని చెప్పేసి ఇంకో చెట్టుకు వచ్చాను. ఇక్కడ కాయలు అయితే బోల్డ్ అయితే ఉంది కానీ చిన్న చిన్న బాగా చిన్న ఉందండి. పైనే కాదు కిందన కూడా ఉన్నాయి కాయలు అయితే, కానీ బాగా చిన్నవండి, అది వండుకోవడానికి పనికిరాదు. అలాగని చెప్పేసి చూస్తున్నారు కదా కింద వేలు దగ్గర. ఇంకో దగ్గర వెళ్దాం పోనీలే. ఇక్కడికి వచ్చానండి. ఇక్కడైతే కాయలు అయితే ఉంది, తెంపడానికి కూడా ఈజీగానే ఉందండి, కానీ కొంచెం పొడవుగా ఉంది. నేను అక్కడ దాకా అందలేను, ఎక్కాలన్నా కూడా ఎక్కనవసరం లేదండి. మీకు మా చిచ్చోరికి చెప్పాను, కత్తి పట్టుకొస్తుంది, ఆ కత్తితో తెంపేస్తానులే అండి. మా చిచ్చోరు వచ్చిందండి, చూస్తున్నారు కదా.
కత్తి తెచ్చేవా? ఉమ్.
మా చిచ్చోరు వచ్చింది, ఇప్పుడు ఏమంటుందో చూద్దాం.
<laughs> నేను పిచ్చివాడా? ఎంత మర్యాద అమ్మా.
కెమెరా కూడా మా చిచ్చోరేనండి. కాయ అయితే ఇదిగో కూరకైతే సరిపోద్ది కరెక్ట్గా సైజ్ కాయ అండి. ఇప్పుడు దీన్ని నేను కట్ చేస్తానండి. ఎలా కట్ చేయాలి, ఎలా వండుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను, ఏ సుత్తి సోది లేకుండా. దీని అయితే రెండు ముక్కలుగా కట్ చేస్తానండి. చూస్తున్నారు కదా, ఈ రెండుని ఇంకొక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తానండి. కట్ చేసుకొని నేను ఏం చేస్తానో చూడండి. చూస్తున్నారు కదా, చూసారా, బాగా కట్, చాలా బాగా కట్ అవుతుంది. ఇంకండి ఇగో ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. చూసారా, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని నేను కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లో ఎందుకు వేస్తున్నానంటే కొంచెం త్వరగా ఉడుకుద్దండి. ఉడికిన తర్వాతే మిగతా ప్రాసెస్ అండి. 2 కప్పులు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. మీకు కూడా సరిపడ్డ వాటర్ అయితే వేసుకోండి. సరిపడ్డ నీళ్ళు వేసుకొని మూత వేసేసి కుక్కర్లో పెట్టేసేయండి. అది స్టవ్లో పెట్టండి, స్టవ్ మీద పెట్టేయండి. స్టవ్ మీద పెట్టేసిన తర్వాత 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు ఆగండి. ఈలోపు కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియని వాళ్ళు ఉంటారు కండి, వాళ్ళ కోసం చూడండి స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదండి, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు బెల్ ఐకాన్ వస్తుందండి. దాని మీద క్లిక్ చేశాక ఆల్ అని వస్తుంది, ఆల్లో పెట్టేసుకోండి. చూడండి, ఓకే, విజిల్స్ అయితే వచ్చేసేయండి. ఉడికిపోయిన తర్వాత చూసుకోండి ఎలా ఉంటుంది, ఈ కలర్లో వస్తుంది, కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుంది. బాగా ఉడికిందండి. ఉడికిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చూడండి, బాగా గమనించండి. ఇది పనసకాయ మధ్య భాగం అండి. యాక్చువల్లీ కోయకుండా ముందు సెంటర్లో ఉంటుంది. ఆ మధ్య భాగాన్ని తీసేసి, అదే బండ అంటాం మేము, దాన్ని తీసేసి చూడండి ఇలా పీచులాగా వస్తుంది కదా, దీన్ని మేము జింజ అని పిలుస్తాము. అదే పనస పొట్టు అంటారు దీన్ని. మీరు పనస పొట్టు అంటారు, మా ఏరియాలో జింజ అని పిలుస్తాము. దాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇలాగా చూస్తున్నారు కదా, స్మూత్గా ఉంటుంది అది. కట్ చేసుకొని ఇలా పీచ్ పీచ్ లాగా పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, అలాగా చూడండి, నీట్గా చక్కగా తీసేసుకోండి. నేనైతే తీస్తున్నాను, చూస్తున్నారు కదా. అలా తీసిన తర్వాత అలా నొక్కండి, పీచ్ పీచ్ లాగా వస్తుంది. పీచులాగా చేసుకోండి, అప్పుడైతే మీకు ఉప్పు కారం దానికి తగ్గట్టుగా పడుతుంది, సరిపడ్డట్టు ఉంటుంది. నొక్కేసుకోండి. అలాగా నొక్కిన తర్వాత చూసారా ఎలా అయింది, పీచ్ లాగా వచ్చింది. దాన్ని ఇప్పుడు నేను వండబోతున్నాను. పీచుని అదే I mean పనస పొట్టుని పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత దానికి సరిపడ్డ ఆయిల్ వేసేసుకోండి. ఫస్ట్ అయితే నేను చూస్తున్నారు కదా, పోపు వేసుకున్నాను. పోపు లైట్గా వేగిన తర్వాత చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కొన్ని కొన్ని వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి అయితేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఎండుమిర్చిని ఎక్కువ కట్ చేసుకున్నాను. మీరు కూడా చేసినప్పుడు ఎండుమిర్చిని ఎక్కువ కట్ చేసుకోండి. కరివేపాకు అండి, మా ఏరియాలో బోల్డ్ ఉంటుందండి, అది చాలా ఎక్కువ. ఉల్లిపాయలు వేసేసుకున్నాను. బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మీరైతే ఒక విషయం గమనించలేదో తెలియదండి, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. మీరు అంటే <laughs> వేసుకోవచ్చు, కాకపోతే ఇంట్లో లేదండి. నేనైతే ఇంట్లో ఉన్న వస్తువులతోనే వండాలి, నా స్టైల్ నేను వండుకోవాలని చెప్పేసి నేను వండుతున్నానండి. ఇంకో చూస్తున్నారు కదా, నేను పక్కన పెట్టుకున్నాను కదా పనస పొట్టుని, దాన్ని నేను ఇంకో కళాయిలో వేసేస్తాను. నేనైతే మొత్తం వేసేసానండి, పనస పొట్టు మొత్తం వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు జనరల్గానే మనం అందరూ చేసే పనే అది. తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత పసుపు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలాగే నేనైతే కొంచెం కారం ఎక్కువ తింటానండి, కొంచెం కొంచెం ఎక్కువ వేసుకుంటాను. మీరైతే సరిపడ్డట్టు వేసుకోండి. చెప్పాను కదా నా స్టైల్లో నేను వండుతున్నానని చెప్పేసి, కొంచెం కారం ఎక్కువ తింటానండి నేను. అంటే మరీ ఎక్కువ అంటే మరీ ఏం కాదు, సరిపడ్డ దానికి సరిపడ్డ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలిపేయండి, మొత్తం కలిపేయండి. ఒకసారి కలిపేసి బాగా పైనుంచి కింద వరకు మొత్తం కలిపేయండి. కలిపేసిన తర్వాత నేనైతే టమాటా వేయలేదండి, చింతపండు వాడుతున్నాను. చింతపండు కొంచెం గుజ్జులాగా, I mean కొంచెం తీసుకోండి. పెద్దవైతే కనుక ఒకటి, చిన్న పండ్లు అయితే రెండు తీసుకోండి. ఇలా లైట్గా పేస్ట్ లాగా చేసి అప్లై చేసి, అంటే నేను కర్రీలా చేస్తున్నాను, మీరు అంటే ఇంకా వేరేలా కూడా చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టు మనం వండుకోవచ్చు. లేదు పులుసులా చేసుకోవాలన్నా అవుద్దండి, బాగానే ఉంటుంది. ఇలా వండుకుంటే టమాటా వేయొద్దండి, టమాటా వేస్తే దీనికి ఉన్న టేస్ట్ పోద్ది. మూత వేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 వరకు నిమిషాల వరకు అలా క్లోజ్ చేసాను. I mean మూతేసి ఉంచండి. అదే స్మెల్ ఉంటుంది కదా పసుపుది కారంది, అది పోయేంత వరకు. తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. చూడండి, వేడివేడిగా కూర అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ కలిపేసుకోండి, బాగా దగ్గర కలిపేసుకున్న తర్వాత ఇంకో విషయం అండి, మా ఊర్లో అయితే పనసకాయలు చాలా ఎక్కువ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ సీజన్ వచ్చింది కానీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందంటే మాకు ఇంకా పనసకాయలు ఈ సమ్మర్ ఎండింగ్లో అయితే ఇంకా పనస పళ్ళు కూడా రెడీ అయిపోద్ది. నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను. వేడి వేడి అన్నంలో కూర కలుపుకొని ట్రై చేస్తున్నాను. మీరు సేమ్ ఇలాగే ట్రై చేయండి. నచ్చితే కనుక ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. మీకైతే నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ వచ్చేసి ఎస్కేప్ టు ట్రైబల్ యూనివర్స్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోండి. ఇంకొన్న వీడియోస్ మాట్లాడు మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితో ఇంతేనండి. ధన్యవాదాలు.